శోణా, ఎంతసేపని అలా సింగారించుకుంటావు? పరీక్షకు వెళ్తున్నావా లేక పెళ్లి చేసుకోవడానికా?
పెళ్ళే, పరీక్ష కోసమే. కానీ నాన్నగారు ఏమన్నారంటే అదృష్టం ఎక్కడైనా పట్టొచ్చంట, అందుకనే.
పదా, ఇక చాలు, రా శోణా రా.
అమ్మా ఎక్కడికి?
నీకింకా స్నాతకమే కాలేదు, అప్పుడే పెళ్లి గురించి కలలు కంటున్నావా? చూడు శోణా, మూడు సంవత్సరాల పాటు గురుకులంలో శ్రద్ధగా విద్యలన్నీ నేర్చుకున్నావు కదా.
శ్రద్ధే అసలు సమస్యమ్మా. ఈ వయసులో మనిషి ధ్యాస ఎక్కడుంటుందంటే తనకిష్టమైన వాటి మీదే.
కర్ణుడెక్కడున్నాడు?
తనే అక్కడికి స్వయంగా వచ్చేస్తానన్నాడు పరీక్ష స్థలానికి.
అదే నా భయం శోణా. మన కర్ణుని పరాక్రమాన్ని చూసి హస్తినాపురం రాకుమారులు కోపం తెచ్చుకుంటారేమో. సూతుల పరాక్రమాన్ని క్షత్రియులు సహించలేరు.